Nellore జిల్లా ఇందుకూరుపేట మండలం పరిధిలోని ఇందుకూరుపేట గ్రామానికి చెందిన తాండ్రా మాధవి గత కొద్ది కాలం క్రితం ఇంటి నిర్మాణాన్ని ప్రారంభించింది. ఆర్థిక స్తోమత లేక స్లాబ్ దశలో పని నిలిపివేశారన్న విషయం తెలుసుకున్న ఉప సర్పంచ్ భీమవరపు వెంకటకృష్ణారెడ్డి ఇంటి నిర్మాణం ఆగిపోకూడదనే మానవతా దృక్పథంతో తన సొంత నిధులతో 60,000 రూపాయలు అందజేశారు. ఈ సందర్భంగా ఉప సర్పంచ్ మాట్లాడుతూ గ్రామ ప్రజలు కష్టాల్లో తాను భాగస్వామిని కావడం తన బాధ్యత అన్నారు. ఏ ఒక్కరూ కూడా గూడు లేక ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఈ చిన్న సహాయం చేశానని చెప్పారు. భవిష్యత్తులో కూడా ప్రభుత్వ పథకాలు వీరికి అందేలాగా కూడా కృషి చేస్తామని అన్నారు. ఇంటి స్లాబ్ నిర్మాణం కోసం 60,000 రూపాయలు ఆర్థిక సహాయం అందజేసినందుకు బాధితులు ఉప సర్పంచ్కు కృతజ్ఞతలు తెలిపారు.
తాండ్ర మాధవి, మాకు స్థలం లేక బాడిగిళ్ళల్లో మా అమ్మ వాళ్ళ ఇళ్ళల్లో అల్లాడిపోయాము. అల్లాడిపోతే జగనన్న స్థలం ఇచ్చాడు. స్థలం ఇచ్చిన తర్వాత దగ్గర దగ్గర 6 సంవత్సరాలు అవుతుంది. 6 సంవత్సరాల నుంచి సరేలే కట్టుకుందాం డబ్బులు లేవు అని నేను గమ్ముగా అయిపోయి ఉన్నా. అంటే చేతిలో రూపాయి లేదు. అంటే వికలాంగులు అబ్బాయికి నా కొడుక్కి మాటలు రావు. ఆ ముసలాం కూడా నా కాడే అప్పచెప్పేశారు మా అన్నోళ్ళు. ఒక అన్న చచ్చిపోయాడు ఊరేసుకొని, ఒక అన్న ఉన్నాడు. అవన్నీ కూడా అన్న పట్టించుకోడు అమ్మని. ఇక ఎందుకు అమ్మని వదిలేసుకోవడం ఎందుకని చెప్పేసి ఆమె నా కాడే పెట్టుకోకుండా బాడిగిళ్ళల్లో ఉంటే తరిమేస్తున్నారు మమ్మల్ని. ఇక నా ఎట్టో దేవుడి దయ వల్ల ఒక రవ్వ కట్టించుకున్నా నేను. అంటే కొంచెం ఇది మట్టాలు కట్టించుకున్నాను. తర్వాత ఏమంటే అబ్బిరెడ్డి అన్న నేను బండ పోయిస్తాను నాయన అని చెప్పేసి ఆడకు పోయి ఏడ్చాను నేను సచివాలయంకి. ఏడ్చిన తర్వాత అబ్బిరెడ్డి అన్న నేను బండ పోస్తాను నాయన, అమ్మను పెట్టుకొని ఉండు, బాత్రూమ్ కట్టుకో, ఇక నేనేం చేయలేను, బండ పోయిస్తాను అని చెప్పాడు. సరే అన్న నీ దయ వల్ల పోసి అన్న కరెంట్ అవి పెట్టించుకొని వెళ్ళిపోతాం మేము బాడిగిలలో లేకుండా అని చెప్పాను.
కదా.
అదే ఇల్లు లేక ఎన్ని ఇల్లులు తిరిగాం మేము, దబర్ల మూటలు కట్టుకొని ఎన్ని ఇల్లులు తిరుగుతున్నాము. ఆమె ఒకరో కానీ మా అమ్మ కానీ అటు వచ్చి పాస్ పోసుకుంటే ఇంకొక ఆమెను ఏమంటే తీసుకొచ్చి పెట్టుకుందామంటే ఇక్కడ బాగలేకపోయా, చేపించుకుందామంటే చేతిలో శక్తి లేదు, అట్టా అల్లాడిపోతున్నాం మేము. అది
మొత్తానికి నీకు ఎవరు సహాయం చేశారమ్మా?
అబ్బిరెడ్డి అన్న బండ పోసిచ్చాడు నాయనా, నా తల్లిలాగా అమ్మని చూశాడు, బాధపడ్డాడు, అవునా నా తల్లిలాగా అని చెప్పేసి బండ పోసి నాయనా లక్షణంగా ఉండండి అని చెప్పేసి చేశాడు.
ఇందుకూరుపేట పుత్తూరు వైస్ ప్రెసిడెంట్ని నేను. నా పేరు భీమవరం వెంకటకృష్ణారెడ్డి. మామూలుగా నేను వైస్ ప్రెసిడెంట్గా ఇక్కడ ఉన్నాను పుత్తూరులో. ఈ విధంగా జగనన్న కాలనీలో తాండ్ర మాధవి అనే ఆమెకి స్థలం ఇచ్చినారంట గత 6 సంవత్సరాల క్రితం. స్థలం ఇచ్చినారు కానీ బేస్మెంట్ ఒక 2 అడుగు ఒక 1.5 అడుగు బేస్మెంట్ కట్టారు. అక్కడి నుంచి నన్ను పట్టించుకోలేదు, నన్ను ఎవరిది కట్టలేదు, నా దగ్గర ఏమో డబ్బులు ఏమో తీసుకున్నారు అని ఆమె ఇక్కడ పంచాయతీ ఆఫీస్ కాడికి తిరుగుతా ఉండింది. తిరుగుతా ఉంటే వాళ్ళు ఏందమ్మా అసలు నీ ప్రాబ్లం ఏందని అడిగినాను. అడిగితే ఈ విధంగా ఇట్లా గతంలో ఉండే నాయకులు నా దగ్గర డబ్బులు తీసుకున్నారు, ఇంటికి 35, 39,000 డబ్బులు తీసుకున్నారు. తర్వాత వచ్చి 40 సిమెంట్ కట్టలు తీసుకున్నారు, 250 కేజీలు కమ్మి తీసుకున్నారు. రెడ్డి, నాకు న్యాయం చేయలేదు వాళ్ళు. కనీసం ఆ బేస్మెంట్ కట్టాను నేను, లింటల్ దాకా కట్టుకున్నాను నా సొంత డబ్బులు పెట్టుకొని. దానికి బండ పోయించమని అడిగితే వాళ్ళు కాలయాపన చేస్తా ఉన్నారు. దానికి ఎట్ట చేయాలా, నేను ముస్లిం ఉంది ఇంట్లో, నాకు బిడ్డ వికలాంగుడి బిడ్డ ఉన్నాడు, వాళ్ళ బాడుగింట్లో ఉన్నాను, బాడుగులు కట్టుకోలేకున్నాను అని ఆఫీస్ కాడ పంచాయతీ ఆఫీస్ కాడికి వచ్చి ఇట్లా బాధపడతా ఉండింది. సరే అమ్మా, ఏంది అసలు ఎంత అవుతుందో నేను కనుక్కుంటాను అని ఆఫీస్లో కనుక్కున్నాను. ఆయనకు ఇప్పుడు ప్రస్తుతానికి 30 కట్టల సిమెంట్ ఇస్తున్నారు. ఒక 3 అంటే 8 mm కమ్మి ఒక 30 బార్లు ఇస్తా అన్నారు. ఇంకా కొరవ ఎంత పడుతుంది అనుకుంటే నేను ఎస్టిమేషన్ చేస్తే దాదాపుగా 50 నుంచి 60 వేలు దాకా అవుతుందంట దానికి. సరే అమ్మా, ఎంత అవుతుంది ఖర్చు, సరే నేను చేయిస్తానులే, అది మాట్లాడి చేయిస్తానని చెప్పి హౌసింగ్ ఏఈ గారిని సంప్రదించి ఆయనతో మాట్లాడితే కమ్మి నేను 30 కమ్ములు ఇస్తాను రెడ్డి గారు, మామూలుగా కొరవ సిమెంట్ అయితే బాగలేదు, సిమెంట్ అంతా గడ్డలు కట్టేసి ఉంది, సిమెంట్ పనికిరాదు, ఇంకా కొరవ మీరు పెట్టి చేయించాల్సిందేనని చెప్పాడు. సరే సార్, అవి ఆయన 30 కమ్ములు తీసుకొని అక్కడ వెళ్ళి కంకర, ఇసుక, సిమెంటు, బేల్దారి, తర్వాత వచ్చి సెంటరింగ్ ఖర్చులన్నీ నేనే పెట్టించి వాళ్ళకి దాదాపుగా 55-60 వేలు దాకా అయింది సుమారుగా. అది పెట్టి ఈరోజు స్లాబ్ వేసినాము. కానీ ఆమె స్లాబ్ వేయిస్తానమ్మా, కొరవ ఏమన్నా పనులుంటే నువ్వు చేసుకొని నాకు తర్వాత నిదానంగా చేసుకుంటాను రెడ్డి గారు, నాకు డబ్బులు వచ్చినప్పుడు ప్రస్తుతానికి స్లాబ్ తీయేసిన నేను దాన్ని ఇంట్లో చేరతానని చెప్పి చెప్పింది. మంచిదమ్మా, ఇంకా నా సంతోషంగా ఉండు అని చెప్పి అంతవరకు చేయగలిగినాను, నా శక్తి అంతవరకు చేశాను.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 double cot bed sheets 450, 2 branded cotton pants 699, 2 girls co-ord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.